అందరికీ ప్రైజ్ లార్డ్. బాగున్నారా? యేసయ్య వాక్యం కొరకు ఎదురు చూస్తున్నారా? ఈ టైంలో యేసయ్య మా డాడీలో నుంచి మాట్లాడతారు, బాగా వినండి. యేసయ్యను ఘనపరచండి. యేసయ్య దీవెనలో పొందండి. Bye bye.
ఆయన ఏమై ఉన్నారు, ఏం చేస్తారు, ఎందుకు వచ్చారు చెప్పండి. ఆయన ఏమై ఉన్నారు, ఏం చేస్తారు, ఎందుకు వచ్చారు? మూడు ప్రశ్నలకు కూడా ఈ ఒక్క వచనంలోనే సమాధానాలు మనకు కనబడతాయి. యేసు ప్రభు ఏమై ఉన్నారు, యేసు ప్రభు ఏం చేస్తారు, యేసు ప్రభు ఎందుకు వచ్చారు అంటే ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. అంతే. ఈ ఐదు మాటల్లోనే సమాధానాలు ఉన్నాయి. దేనికి? ఆయన ఏమై ఉన్నారో, ఏం చేస్తారో, ఎందుకు వచ్చారో, మూడు ప్రశ్నలకి ఈ మాటల్లోనే సమాధానాలు ఉన్నాయి. ఏమై ఉన్నారు ఆయన అని మనం ఒకసారి ఈ మాటల నుంచి ఆలోచన చేస్తే ఆయన ఆశ్చర్యకరుడై ఉన్నారు. ఆమేన్. గట్టిగా చెప్దాం ఆమేన్. ఇలాంటి మాట ఎవరికి పెట్టరు అన్నారు కదా. ఇలాంటి పదం, ఇలాంటి నామం, ఇలాంటి పేరు ఎవరికి పెట్టరు. భూలోక ప్రపంచంలో విచిత్రమైన పేర్లు ఉంటాయి. భూలోక ప్రపంచంలో మరి ఇప్పుడు రోజుల్లో అయితే ఒక రెండు మూడు పదాల పేర్లు ఉంటున్నాయి. మహా అయితే ఒక పది అక్షరాలు ఉంటున్నాయి అంతే. కానీ మనం చిన్నప్పుడు మన పూర్వీకుల దినాల్లో చూస్తే నీ పేరేంటని అడిగితే తాత పేరు, ఈ తాత పేరు, ఆ మామ పేరు, ఈ మామ పేరు, నాన్న పేరు, అమ్మ పేరు అందరి కలిసిలాగా ఒక పెద్ద పేరు పెట్టేవాళ్ళు కదా. కానీ ఎలాంటి పెద్ద పేరు పెట్టినా, చిన్న పేరు పెట్టినా, డిక్షనరీ చూసి పెట్టినా, దర్శనంలో చూసి పెట్టినా కానీ యేసు ప్రభువుకే పెట్టబడి మహత్తరమైన ఉన్నతమైన పేర్లు ఈ భూలోక ప్రపంచంలో ఎవ్వరికి ఏ అమ్మ పెట్టలేదు, ఏ నాన్న పెట్టలేదు, ఏ పాస్టర్ గారు కూడా పెట్టలేదు. స్తోత్రం చెప్తారు గట్టిగా.
అలాంటి పేర్లు కలిగిన గొప్ప దేవుడు ఆయన. ఏంటి ఆయన ఏమై ఉన్నాడు అని అడిగితే గనక ఆయన ఆశ్చర్యకరుడై ఉన్నాడు. ఆయన ఎందుకు వచ్చాడు అని అడిగితే గనక ఆశ్చర్య కార్యములు చేయడానికి వచ్చాడు. ఆయన ఏం చేస్తాను అడిగితే గనక ఆశ్చర్యకార్యాలు చేయడానికి వచ్చారు. అదే సమాధానం. ఏంటి ఆయనలో ఉన్న ఆశ్చర్యం, ఎందుకు ఆయనకి ఆ పేరు పెట్టబడింది అని మనం ఆలోచన చేస్తే, భూలోకములో పుట్టిన ప్రతి మనిషి, ఈ భూలోకములో జన్మించిన ప్రతి మానవుడు, అది స్త్రీ అవ్వచ్చు పురుషుడు అవ్వచ్చు, ఎవరైనప్పటికీ కూడా ఈ భూలోకములో ఒక మానవుడు లేదా ఒక స్త్రీ జన్మించాలంటే ఖచ్చితంగా తల్లిదండ్రుల వల్ల మాత్రమే అది జరుగుతుంది. కానీ యేసు ప్రభు జన్మించడానికి ఎవ్వరి ప్రయం ప్రమేయం లేకుండా ఒక్క స్త్రీ ద్వారా మాత్రం యేసు ప్రభు వారి లోకంలో జన్మించినట్లుగా దేవాతి దేవుడు ఆశ్చర్యకార్యం చేశాడు. స్తోత్రం చెప్తారా? అందుకని ఆయన ఆశ్చర్యకరుడు. ఆయన పుట్టుకలోనే ఆశ్చర్యం ఉంది, ఆయన పుట్టుకలోనే చాలా వింత ఉంది. అందుకని ఈ రోజుకి ఇది చాలామందికి అర్థం కాక అది నెగిటివ్గా ఆలోచన చేస్తూ కొంతమంది గిట్టని మనసుతోటి రకరకాల మాటలను పలుకుతున్నారేమో కానీ, బైబిల్ గురించి తెలిసిన వాళ్ళు, ప్రభు గురించి తెలిసిన వాళ్ళు, దేవుడు గురించి తెలుసుకోవాలని కోరిక కలిగిన వారు నిజంగా మనసు పెట్టి ఆలోచన చేస్తే యేసు ప్రభుల వారు కన్యక ద్వారా ఈ భూలోకంలో ఆశ్చర్యకరుడిగా ఆయన జననం ఉంది అని చెప్పటంలో ఎక్కడా కూడా వెనకడుగు వేయలేరు. స్తోత్రం చెప్తారు గట్టిగా, హల్లెలూయా. ఎందుకు ఆయన ఆశ్చర్యకరుడు, ఎందుకు అలాగ పుట్టాడంటే ఒక మాట, ఆయన దేవుడు కాబట్టి ఎలాగైనా పుడతాడండి. అడుగుతాకి మనమెవరం, మన భాషలో మాట్లాడుకుంటే విన్నారు కదా, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయన పుట్టినందుకు మనం సంతోషించాలి, ఆయన పుట్టినందుకు మనం ఆయన ఆరాధించాలి, ఆయన పుట్టినందుకు ఆయన మనం కొనియాడాలి తప్ప దేవదేవుడు లోకానికి నిన్ను నన్ను ప్రేమించి తన స్థితిని విడిచి, తన హోదాను విడిచి, తన పవిత్రతను, పవిత్రమైన దేశాన్ని, ఆ పరలోకాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి మన మధ్యలోకి వస్తే ఆ దేవుణ్ణి మనము ఆహ్వానించటం మానేసి చాలామంది ఆ దేవుణ్ణి కొనియాడటం మానేసి ఆ దేవుని మీద నిందించేవారు, అర్థం చేసుకోకుండా మాట్లాడేవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ బైబిల్ చెప్తున్న మాట, కన్యక పరిశుద్ధాత్మ ద్వారా ఆత్మశక్తితో నింపబడి ఆమె గర్భము దాల్చింది. ఆ గర్భములో ఉన్న బిడ్డే ప్రభు అయిన యేసు ప్రభులు వారు. స్తోత్రం చెప్తారా? అందుకని ఆయన ఆశ్చర్యకరుడు, ఆ పేరు అందుకే పెట్టారు. ఆయన జనంలోనే కదా ఆశ్చర్యం, ఆయన జీవితం అంతా కూడా ఆశ్చర్యమే. జాగ్రత్తగా గమనించండి, కొంత వయసు ఆయనకి ఎదిగిన తర్వాత ఇంచుమించు టీనేజ్లోకి వస్తున్నారు దగ్గర దగ్గరికి, అంటే యవ్వన కాలంలోకి అడుగు పెడుతున్నారు, ఇంకా పెట్టలేదు. అలాంటి టైంలో ప్రతి సంవత్సరం వాళ్ళ యొక్క అమ్మగారు మరియమ్మ గారు, యోసేపు గారు దేవుని యొక్క దేవాలయంలోకి వెళ్ళే ఒక మంచి అలవాటు ప్రకారం యేసు ప్రభుని తీసుకుని దేవాలయంలోకి వెళితే అక్కడ మొక్కుబడులు తీర్చుకున్నారు, పాటలు పాడారు, ఆరాధన చేశారు, స్తుతించేశారు. మళ్ళా కోలాహలమైన అంత వేల మంది ప్రజల్లో తిరిగి వచ్చేస్తున్నారు. తిరిగి వచ్చేసి ఎందుకు వాళ్ళ అమ్మగారికి నాన్నగారికి గుర్తొచ్చింది, ఎవరో యేసు ప్రభులు వారు కొడుకు కదా. పక్కన చూసేటప్పటికి అమ్మ చేయట్టుకోలేదు, పోనీ ఈ పక్కన చూస్తుంటే నాన్న చేయి పెట్టుకోలేదు, వెనకాల చూస్తుంటే లేరు, ఎదర చూస్తుంటే లేరు. కనుచూపు మేర ఎదుగుతున్నారు, వాళ్ళు ప్రయాసపడుతున్నారు, కానీ యేసు ప్రభు వారికి అగుపడలేదండి. కొంతమంది ఆ యొక్క అలవాట్లో పడిపోతే, అంటే ఆ యొక్క పరిస్థితుల్లో, ఆ ఫంక్షన్లో, హడావుడిలో పడిపోతే పిల్లలను కూడా మర్చిపోతారు. విన్నారు కదా. నిన్నే ఒక సంగతి సోదరులు చెప్తున్నారు, ఏదో ఫంక్షన్కి వెళ్తే చిన్న బాబు అంట, సంవత్సరం రెండు సంవత్సరాలు ఉంటాయేమో, ఆ బిడ్డని ఇంకొక పాప ఎత్తుకుంటే అమ్మా నాన్నలు కిందకి వెళ్ళిపోతున్నారు, ఫంక్షన్ అయిపోయింది, అన్నం తినేసారు, కింద దిగిపోతున్నారు. పాప ఎత్తుకున్న వాళ్ళ నాన్నగారు వీళ్ళని చూసి, మీ అబ్బాయి వద్దండి వదిలేసి వెళ్ళిపోతున్నారు అంటున్నారంట. అయ్యి బాబు అని పైకి పరిగెత్తుకుంటూ వెళ్ళి నేను మర్చిపోయి నేను మర్చిపోయాను బాధపడుతున్నారు ఊరికే. విన్నారు కదా. అంటే అక్కడున్న పరిస్థితులు, ఆనందం, జనాలు, హడావుడి. యేసు ప్రభును కూడా దగ్గర దగ్గర పన్నెండు పదమూడు సంవత్సరాల వయసులోనే అలా వదిలిపెట్టేసి వెళ్ళిపోతే మొత్తానికి యేసు ప్రభు ఎక్కడున్నాడు ఎక్కడున్నాడు ఎదుగుతూ ఉండంటే ఆయన ఒక చిన్న గోడ ఉంటే రాయి, పెద్ద రాయి, రాయి మీద కూర్చొని ఏదో పెద్ద పెద్ద గరుతున్నారు. నా కొడుకు స్వరంలాగా ఉందని చెప్పేసి అమ్మా నాన్న గబుక్కుని పరిగెడుతుంటే యేసు ప్రభు ముందు పెద్ద గుంపు ఉంది, వాళ్ళందరికీ వాక్యాలు చెప్పేస్తున్నారు యేసు ప్రభు. స్తోత్రం చెప్తారా? వాళ్ళందరికీ ఏం చెప్పేస్తున్నారు? వాక్యం చెప్పేస్తున్నారు. వాళ్ళందరికీ వాక్యం చెప్తుంటే వాళ్ళందరూ నోటి మీద వేసుకుని, ఇంత చిన్న వయసులో దైవోపదేశాలు ఎలాగిస్తున్నాడు ఈయన, వడ్లవాని కుమారుడు కాదా, ఇంత చిన్న వయసులో దైవ వక్తగా ఎలా మాట్లాడుతున్నారు ఈయన, పరలోక సంబంధమైన సంగతులు ఎలాగ బోధిస్తున్నాడు, అందరూ ఆశ్చర్యపడి యేసు ప్రభు వెనకాల, యేసు ప్రభు ముందు ఆశ్చర్యంగా చూస్తున్నారు. ప్రభువు నందు దేవుని పిల్లారా, ఇదంతా బైబిల్లో ఉన్న విషయాలే. యేసు ప్రభు అతి చిన్న వయసులోనే దేవుని యొక్క సంగతులను గురించి లోకానికి తెలియజేశారు. అందుకని ఆశ్చర్యకరుడు. స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. ఈరోజు ఇరవై సంవత్సరాలు వచ్చేసినా కానీ యేసు ప్రభు అమ్మ పేరేంటారంటే మార్త అంటున్నాడు ఒకడు. ఏంటంట? అలా చూస్తున్నానండి చెప్పండి. యేసు ప్రభు అమ్మ పేరు ఏంటంటే మార్త అంటున్నారు చాలామంది. విన్నారు కదా. చాలామంది ఈ రోజుల్లో బాప్తిసం పొందేసి ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు అయిపోయినాయి అని చెప్తున్నారు. కానీ బైబిల్లో చిన్న చిన్న సంగతులు కూడా తెలియట్లా. బైబిల్లో ఎన్ని పుస్తకాలు ఉంటాయంటే ఒక ఆవిడ అంటుంది తొంభై రెండు ఉంటాయంటుంది.
మొత్తం ప్రపంచంలో అన్నిటికంటే ఇదే పెద్ద పుస్తకం అంటుంది. పెద్ద పుస్తకం ఇది, పెద్ద పుస్తకం చిన్న పుస్తకం కాదు, ఇది పరిశుద్ధమైన పుస్తకం ఇది. స్తోత్రం చెప్తారు గట్టిగా, వింటున్నారు కదా. కానీ యేసు ప్రభు అతి చిన్న వయసులో, ఇంకా మనం మాట్లాడుకుంటే ఈ రోజుల్లో అయితే కొంచెం టెక్నాలజీ పెరిగింది, పుట్టిన పిల్లలు అన్నీ వాళ్ళు టాలెంటెడ్ పర్సన్గా పుట్టిన పిల్లలు పుట్టిన పిల్లలే చిన్న చిన్న పిల్లలే. ఆడు పోనట్టుని ఇలా నేస్తున్నాడు విన్నారు కదా, ఇలాగే పోనట్టుని ఇలాగనే వాళ్ళ అమ్మకి రాదు పాప, వాళ్ళ నాన్నకి రాదు, చిన్న చిన్న పిల్లలు. టెక్నాలజీ ఇప్పుడు పెరిగింది గమనించను. కానీ యేసు ప్రభు ఉన్న టైంలో టెక్నాలజీ ఏది, వాళ్ళకి జ్ఞానం ఏది, వాళ్ళకి బోధించేవాళ్ళు లేరు. కానీ యేసు ప్రభు అతి చిన్న వయసులోనే వేలాది మంది ప్రజలకు దైవ సంబంధమైన సంగతులు బోధించారు కాబట్టి ఆయన ఆశ్చర్యకరుడు. స్తోత్రం చెప్తారా? ఇంకొక మాట చెప్తాను చివరగా. యేసు ప్రభుల వారు ఎందుకు ఆశ్చర్యకరుడు అని అడిగితే, యేసు ప్రభులు వారు చనిపోయి తిరిగి మూడో దినమున తిరిగి లేచిన ఆయన మరణమును గెలిచిన గొప్ప దేవుడై ఉన్నాడు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం, మన గొప్ప దేవునికి స్తుతి కలుగునుగాక. అందుకనే ఆయన ఆశ్చర్యకరుడు. ఎవరైనా ఈ భూలోక ప్రపంచంలో చనిపోయి తిరిగి లేచిన వారు ఎవరైనా ఉన్నారా? చనిపోక మునుపు నేను చనిపోతాను, మూడో రోజున తిరిగి లెగుస్తానని చెప్పిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవ్వరు లేరు. మనం అందరము సేవించుచున్న యేసు ప్రభుల వారు ఒక్కరే మూడవ దినాన తిరిగి లేచిన ఉన్నతమైన శక్తి కలిగిన వాడు. అందుకని ఆయన ఆశ్చర్యకరుడు. అంత ఆశ్చర్యకార్యాలు ఆయన ఉన్న కరుడుగా ఉన్నారు కాబట్టి ఆయన ఆశ్చర్యకరుడు అనే పేరుని దేవాతి దేవుడు ముందుగానే ప్రవక్త అయిన యెషయా ద్వారా ఈ మాట పలికించారు. ఇంకొక మాట చెప్పనవండి, ఆయన ఎందుకు ఆశ్చర్యకరుడు అంటే బతికిన ఆ ముప్పై మూడున్నర సంవత్సరాలు, ప్రాముఖ్యంగా ఆ మూడున్నర సంవత్సరాలు, ఆఖరి మూడున్నర సంవత్సరాలు ప్రజలందరి మధ్య ఎన్నో ఆశ్చర్యకార్యాలు ప్రజల మధ్యలో ప్రభు మేలు కొరకు జరిగించాడు. స్తోత్రం చెప్తారా? గమనిస్తున్నారా? ఆశ్చర్యకార్యాలు ఎవరి కోసం జరిగించారు? కొంచెం బాగా ప్రజల మేలు కోసం చేశారు. అంటే ప్రజల మేలు కోసం ఆయన ఆశ్చర్యకార్యాలు చేశారంటే జాగ్రత్తగా గమనించాను. క్రుంటి వారిని బాగు చేశారు, గ్రుడ్డి వారిని బాగు చేశారు. ఇదిగో ఎంత ఎన్నో ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి బలహీనమైపోయిన వ్యక్తులను బాగు చేశాడు. చనిపోయిన వారిని యేసు ప్రభు లేపారు. ఇదిగో శాస్త్రాలు తెలిసిన వారు, పుస్తకాలు తెలిసిన వాళ్ళు, తెలివి కలిగిన వాళ్ళు, మంత్రజ్ఞులు, చేతబడి శక్తులు తెలిసిన వాళ్ళు, దయ్యపు ఆత్మలు కలిగిన వాళ్ళు, పుస్తకాలు ఎరిగిన వాళ్ళు, వీళ్ళందరూ యేసు ప్రభు చేస్తున్న కార్యను చూసి కంగారు వచ్చేసిందండి వాళ్ళకి. అందుకే ఆయన ఆశ్చర్యకరుడై ఉన్నాడు. ఒకసారి స్తోత్రం చెప్తారు గట్టిగా. యేసు ప్రభు ఆశ్చర్యకార్యాలు ప్రజల మేలు కొరకన్న మాటను ఎందుకు ప్రభు పలికించాడంటే, ఈ రోజుల్లో చాలామంది ఆశ్చర్యకార్యాలు అన్న పేరు చెప్పుకుని పేరు చెప్పుకొని ప్రజలు మేలుకు కొరకు కాదు, వాళ్ళ లెవెల్ను పెంచుకోవడానికి చేస్తున్నట్టు చూపిస్తున్నారు. ప్రభు ఎందుకు చేశాడంటే ఆశ్చర్యకార్యాలు ప్రజలు బాగుపడాలి, కుటుంబాలు బాగుపడాలి, జీవితాలు బాగుపడాలి, వీళ్ళ జీవితం బాగోవాలి, నవ్వుతూ ఉండాలి అని యేసు ప్రభు ఆశ్చర్యకార్యాలు చేస్తే, నేటి దినాల్లో అక్కడ జరిగేది ఏమీ లేకపోయినా కానీ ఇది ఏదో జరిగిపోయింది నువ్వు చూపించుకొని వాళ్ళ వాళ్ళను పబ్లిక్ చేసుకుని కనపరుచుకుని దేవుని నామమునకు విరోధమైన కార్యాల చేత ఏదో ఒక రోజున దొరికిపోయి దేవుని నామాన్ని అవమానం తీసుకొచ్చేస్తున్నారు. కానీ యేసు ప్రభుల వారైతే అందరూ ప్రాముఖ్యంగా ప్రతి ఇల్లు, ప్రతి సమాజము మేలుగా మంచిగా ఉండు నిమిత్తము ఆశ్చర్యకార్యాలు ప్రభు జరిగించారు. స్తోత్రం చెప్తారా? అని ఎందుకు ఈ లోకంలోకి ఆశ్చర్యకరుడిగా ఏమై ఉన్న ఎందుకున్నారంటే ఈ సంగతులను మనం చెప్తే, ఆయన ఆశ్చర్యకరుడిగా ఉండి మనకి ఏం చేస్తాడు అడిగితే ఒక మాట, అన్ని ఆశ్చర్యకార్యాలు చేయగలిగిన దేవుడు, ఆశ్చర్యకరుడుగా ఉన్న దేవుడు ఈ రోజుకి సజీవుడై ఉన్నాడు. గట్టి చెప్పరా ఆమేను. ఎందుకు ఈ మాట ప్రభు అన్నాడంటే, అప్పుడు చేసిన దేవుడే ఇప్పుడు కూడా ఆశ్చర్య కార్యములు చేయగలిగిన వాడు అన్నారు కదా. ఆశ్చర్యకార్యం అంటే ఏంటనుకుంటున్నారు? కని విని ఎరగని ఒక గొప్ప సంగతి జరగటం ఆశ్చర్యకార్యం అన్నారు కదా. ఇది ఎప్పుడు జరుగుతుంది, ఎవరికి జరుగుతుంది అంటే ఒకటే, ఎవరైతే ప్రభువునందు సంపూర్ణమైన నమ్మకాన్ని విశ్వాసాన్ని కలిగి ఉంటారో వాళ్ళకి జరుగుతుంది. ఇంకా దీనికంటే వేరే రిఫరెన్స్ లేదు, అంతే అన్నారు కదా. సంపూర్ణమైన నమ్మకాన్ని విశ్వాసాన్ని ఎవరు కలిగి ఉంటారో వారి జీవితాలు ఎంతటి ఆశ్చర్యకార్యమైన జరుగుతుంది. ఇదిగో భక్తుడైన దావీదు ప్రభువును పూర్తిగా నమ్మాడు. ఆయన కీర్తన రాస్తూ ఉంటాడు. ఆయన గురించి కొన్ని మాటలు, దేవుడు ఆయన్ని అభిషేకించాడు, శ్రేయస్కరమైన ఆశీర్వాదాలతో దీవించాడు, ఆయన ప్రార్థనకు దేవుడు ఎదురొచ్చాడు, ఆయుష్నమ్మంటే దేవుడు ఆయుష్నిచ్చాడు, ఆయన దేవుడు ఉన్నతమైన స్థితిలోకి నిలబెట్టాడు అని కీర్తనకాడు చెప్తూ చెప్తూ ఆ కింద పదకొండవ వచనంలో ఏడవ వచనంలో ఈ రెండు వచనంలో ఉంటుంది ఒక మాట, ఏలయనగా రాజు యెహోవాయందు నమ్మికయుంచెను. స్తోత్రం చెప్తారా? దీర్ఘాయువునివ్వగలిగిన వాడండి ఆయన. డాక్టర్లు చనిపోతామని చెబితే చావు అనేది నీకు దూరంగా పంపివేయగలిగిన సమర్థుడు ఆయన. స్తోత్రం చెప్తారా? డాక్టర్లు నీ పరిస్థితి ఏమవుతుందో మేము చెప్పలేమంటే డాక్టర్లకి అర్థం కాని రీతిగా తారుమారు చేయగలిగిన ఆశ్చర్యకరుడు ఆయన. స్తోత్రం చెప్తారా? నీ జీవితం నీ పరిస్థితులు ఇంతే అని ఎవరైనా అంటే, ఇదిగో నీ జీవితం ఇలా మారుతుందని అనుకోలేదు అన్నట్టుగా నీ లైఫ్ను మార్చగలిగిన ఆశ్చర్యకరుడు ఆయన. స్తోత్రం చెప్తారా? ఇలాగుంది కాబట్టి మీరు అనుకున్న కార్యము జరగదు, మీరు కోరుకున్నట్టుగా జరగదు, మీకు పిల్లలు పుట్టరు అంటే వాళ్ళ దగ్గరికి మీరు మీ పిల్లల్ని పట్టుకెళ్ళి ఇదిగో పుట్టినరోజుకి రండి అని పిలిచేటట్టుగా అద్భుతాలు చేయగలిగిన ఆశ్చర్యకరుడు ఆయన. స్తోత్రం చెప్తారా?
అంత గొప్ప ఆశ్చర్యకరుడు మీకు మనకు కూడా ఆశ్చర్యకార్యాలు చేయటం నేటికి సజీవుడై ఉన్నాడు. ఆమేన్. మీ జీవితంలో ఏ కార్యము ఒకవేళ ఏ మనిషి వల్ల, ఏ యొక్క పదవి వల్ల, ఏ యొక్క ప్రయత్నం వల్ల, ఎవరి వల్ల అవ్వకపోతే మీరు చేయాల్సిన పని ఇంకోటి ఉంది. ఆశ్చర్యకరుడైన దేవుని చేతిలోకి వచ్చేయండి. ఆమేన్. అన్నారు కదా, ఎవరి చేతిలోకి వచ్చేయాలి? మేము వచ్చేసామండి అని చెప్పడం ఈజీ. ఎన్నోసార్లు మీరు విన్నప్పటికీ మరలా నా ప్రభు అంటున్న మాట చెప్పడం కాదు, చేసి చూపించాలి. ఆమేన్. గట్టి చెప్పండి ఆమేన్. డాక్టరు మీ దగ్గరికి మేము ఎన్నోసార్లు మిమ్మల్ని నమ్మే వస్తున్నామని డాక్టర్కి చెప్తే పెద్ద విషయం కదా. డాక్టర్ చెప్పినట్లు నువ్వు చెయ్యాలి, అప్పుడు నీ రోగం పోద్ది, అప్పుడు నీలో ఉన్న బలహీనత పోతుంది. ప్రభు ఏం చెప్తున్నారంటే నేను ఏదో చేయమని అని నీ మీద పెద్ద మూట భారము కష్టం పడట్లా, నువ్వు నమ్ము అంతే, నేను అద్భుతం చేస్తాను. నువ్వు ధైర్యంగా ఉండంతే, నన్ను వెంబడించంతే, నా మీద నీ భారమంతా వెయ్యి అంతే, నువ్వు నా మీద ఆనుకుని నిత్యముగుండు, నేనేంటో నా శక్తి ఏంటో నా కృప ఏంటో నువ్వు అనుభవిస్తాను చెప్తున్నారు అంతే ఆయన. హల్లెలూయా. చింతించకుండా ఆశ్చర్యకార్యాలు చేయగలని దేవునికి మనము సమస్తమును అప్పగించుకునేటట్టుగా దేవుడు మన హృదయాలను స్థిరపరచునుగాక. ఏం జరగలేదన్న కలవరాన్ని దేవుడు తొలగించునుగాక. ఏం అవ్వట్లేదన్న భయాన్ని దేవుడు తొలగించునుగాక. ఆశ్చర్యకరుడికి వచ్చిన దేవుడు ఈ మాటలు వించిన వారు అందరి జీవితాలు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న కొన్ని కార్యాల నిమిత్తమై తప్పక ఈ సంవత్సరములను ఆశ్చర్యకార్యాలు జరిగించునుగాక. గట్టిగా చప్పలు కొట్టి ప్రభుని స్తుతిద్దాం. దేవునికి స్తుతి కలుగునుగాక. మూడు ప్రశ్నలకు అర్థం ఆశ్చర్యకరుడు. రెండో మాట, ఆయన ఎందుకు వచ్చాడు, ఆయన ఏమై ఉన్నాడు, ఏం చేస్తారంటే ఆయన ఆలోచనకర్త. నా వైపు చూస్తున్నారు కదా, ఏమై ఉన్నాడు చెప్పండి. ఆయన ఏం చేస్తాడు? ఆయన ఆలోచన చెప్తాడు. ఎందుకు వచ్చాడు ఆయన? మనకు ఆలోచన ఇవ్వడానికి వచ్చాడు. ఈ రోజుల్లో చాలా జీవితాలు, చాలా కుటుంబాలు, చాలామంది కుటుంబ పరిస్థితులు తారుమారైపోవడానికి గల కారణాలు ఒక కారణం ఏంటంటే ఆలోచన. చెప్పండి, ఏంటి చెప్పండి? అందుకే మనందరికీ బాగా తెలుసు, బాగా నానుడు ఒక సామెత ఉంది. ఒక సిమ్ము వాడేవాళ్ళు ఇది వరకు అందరు, ఇప్పుడు కూడా ఉంది ఐడియా సిమ్ము. ఒక ఐడియా చెప్పండి గట్టిగా, మీ జీవితాన్నే నిజమే అది అన్నారు కదా. ఒక ఐడియా అంటే అచ్చ తెలుగు భాషలో పర్యాపదాలు ఇది కూడా వస్తుంది. ఏంటి? ఆలోచన. ఒక్క ఆలోచన నీ జీవితాన్ని మార్చేస్తుంది. చూడండి, అప్పుడు దాకా బాగానే ఉంటాడు, చక్కగా తిరుగుతాడు, అందరిలో ఉంటాడు, చక్కగా పొద్దున్నే లేచాడు, అందరి మధ్య తిరిగాడు, బాగానే ఉన్నాడు. కానీ సాయంత్రం ఫోన్లో, టీవీలో అన్నింటిలో పలానా వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నాడు. అయ్యి బాబోయ్! అప్పుడు మనం ఏమనుకోవాలి, చూసిన వాళ్ళందరూ అదేంటి పొద్దున్న తిరిగాడు కదా, మనతోనే ఉన్నాడు కదా, పలానా చోటకు వచ్చాడు కదా, కలిశాడు కదా, మాట్లాడాడు కదా అని మనం అనుకుంటాం. కానీ తన లైఫ్లో మనసులో కలిగిన ఒక్క ఆలోచన ఎంతమందిని దూరం చేసేసింది. ప్రభు అయిన తండ్రి చెప్తున్నాడు, ఎందుకైనా ఆలోచనకర్తగా ఆలోచనకర్తగా ఈ భూలోకంలో ఆయన పుట్టి ఉన్నారు. ఆయన ఎందుకు ఆలోచనకర్త అయి ఉన్నాడంటే మనుషులందరూ ఈ రోజున స్వార్థపరులుగా మారిపోవడానికి, రోగులుగా మారిపోవడానికి, దొంగలుగా మారిపోవడానికి, మూర్ఖులాగా మారిపోవడానికి, ఇంకొక మాటలో భయం లేని వాళ్ళుగా మారిపోవడానికి గల కారణాల్లో ప్రథమమైన కారణం సరి అయిన ఆలోచన లేకపోవటమే. చెప్పండి, ఏం లేకపోవడం? గట్టిగా చెప్పండి. సరైన ఆలోచనలు ఉంటే ఒక వ్యక్తి స్వార్థంతో బ్రతకడం అనేది జరగదు, స్వార్థంతో ఆలోచించడం అనేది జరగదు. ఏంటి సరైన ఆలోచన? నాకు ఏదో కలిసి వస్తుంది నాడు లంచం తీసుకుని, నాకు ఏదో కలిసి వస్తుంది అవతలలో మోసం చేసి, నాకు ఏదో కలిసి వస్తుందని అబద్ధమాడి అన్యాయం చేసి అక్రమం చేసి ఏదేదో చేసి మ్యాజిక్ చేస్తాడు. కానీ ఒక ఆలోచన, నేను ఎంత సంపాదించినా, ఎన్ని అబద్ధాలు ఆడినా, ఎన్ని పోగు చేసుకున్నా, ఎన్ని కట్టిన బిల్డింగులు ఇవన్నీ విడిచి వెళ్ళాలి కదా, ఉన్నదాంతో దేవుణ్ణి నమ్ముకుని తృప్తిగా ఉందాం అని ఒక మానవుడు ఆలోచిస్తే ఆ మానవుడు దొంగగా మారతాడా? దోషిగా మారతాడా? అతిక్రమం చేయగలుగుతాడా? అపకారం చేయగలుగుతాడు ఎదుటి వ్యక్తులకి? ఇంటి పక్కన వాళ్ళు మోసం చేయగలుగుతాడా? గొడవలు పెట్టుకుంటాడా? ఇదిగో ఎదుటి వ్యక్తి ఇంటి దగ్గరికి వెళ్ళి గొడవ వెళ్తున్నాం, గొడవకి వెళ్ళక మునుపు ఎందుకులే ఏదో పొరపాటు జరిగింది, ఏదో తప్పు చేసేసారు, వెళ్ళి సర్ది చెప్దాం, మార్చుకుంటారేమో చూద్దాం అని ఆ వ్యక్తి కొంచెం తను తను కంట్రోల్ చేసుకున్న ఆలోచన మార్చుకుని ప్రేమతోటి ఆ వ్యక్తి దగ్గరికి వెళ్తే సమాధాన పడితే పోలీస్ స్టేషన్లో కేసులు ఉంటాయా? ఆలోచన చేయండి. ఒక భార్య భర్తల మధ్య గొడవలు వస్తుంటే చిన్న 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 విషయాలకి రోడ్ల మీదకి వెళ్ళిపోయి, స్టేషన్ల దగ్గరికి వెళ్ళిపోయి, కోర్టుల దగ్గరికి వెళ్ళిపోయి, వాళ్ళమ్మలకి మనశ్శాంతి లేకుండా, ఈ అమ్మా నాన్నలకి మనశ్శాంతి లేకుండా ఇరువురు కూడా కలవరం రేపేసి సమాజంలో పరువులు తీసేసుకుంటున్నారు. సర్దుకుందాంలే, తగ్గించుకుందాంలే అని భార్య అనుకుంటే, ఈసారికి సర్దుకుందాంలే తగ్గించుకుందామని భర్త అనుకుంటే, ఒక చిన్న ఆలోచన వారి మదిలో మెరిగితే మెది మెదిలితే ఆ కుటుంబాల్లో సాతాను తంత్రాలు జరుగుతాయా? ఆలోచించండి. ఇదంతా ఎరిగిన దేవుడే ఆలోచనకర్త గారు, అబ్బాయి ఈ లోకంలో ఏది శాశ్వతం కాదు, ఈ లోకంలో ఏది మనతో ఉండదో, మన ఎంట రాదో, ఈ లోకంలో నువ్వు ఎంత తిన్నా, ఎంత త్రాగినా, ఎన్ని సంపాదించినా, ఇదిగో ఒకరోజు తిరిగి రమ్మని నిన్ను పిలిస్తే నువ్వు తప్పకుండా వచ్చేయాలి. కాబట్టి నువ్వు ఈ లోకం కొరకు కాక పైనున్న లోకము కొరకు నువ్వు ఆలోచించాలి, దాని కొరకు ప్రయాసపడాలి, దాని కొరకు ఈ లోకం నువ్వు ప్రిపేర్ అవ్వాలి అని ఒక ఆలోచన మానవుల్లో పుట్టించడానికే ఆలోచనకర్తగా యేసు ప్రభు లోకానికి వచ్చారు. స్తోత్రం చెప్తారా? హల్లెలూయా అని గొప్ప ఆలోచనకర్త అండి అన్నారు కదా. ఈ ఆలోచన మానవులు లేదు నేటి దినాలు. తొందరపాట్లు అన్నిట్లు తొందరపాట్లే. చెప్పండి, ఏంటి చెప్పండి? అన్నిట్లకి కొంచెం బాగా చెప్పండి. అన్నిట్లకు తొందరపాట్లే, కంగారు అన్నారు కదా. ఈరోజు ఈ క్షణం, రేపు క్ష రేపుడు దినం, ఈ రెండు రోజులు అన్నం కోసం నువ్వు ఆలోచిస్తున్నావు. కానీ నా దేవుడు చెప్తున్న మాట, రేపు పొద్దున నీ ఫ్యూచర్ గురించి ఆలోచించిన దేవుడు ఉన్నాడు.
దాని గురించి ఆలోచించాల మానవుడు, దాని గురించి తలంచాల మానవుడు. రేపొద్దుని లోకం విడిచిన తర్వాత ఏంటి, నేను ఈ రేపొద్దుని ఈ రోజు నీ కక్షలతో ఉంటే, ఈ పగలతో ఉంటే, ఈ ప్రేమ లేని తత్వాన్ని కలిగి ఉంటే, రేపొద్దున వెనకలు వచ్చి నా పిల్లలు కూడా అదే వేలు వెళ్తారు, అదే దారులు వెళ్తారు. నాకు మనశ్శాంతి లేదు, ఆడకి మనశ్శాంతి ఉండదు, వాళ్ళు కూడా రేపొద్దున కొట్టుకుంటారు అని ఇంట్లో ఉన్న పెద్దవాడు ఆలోచించగలిగితే వంకర మార్గం వెళ్ళగలుగుతాడా? ఆలోచన చేయండి. నేను తాగేస్తున్నాను భయంకరంగా, నేను తిరిగేస్తున్నాను భయంకరంగా, నేను తినేస్తున్నాను భయంకరంగా, అయ్యో నేను ఇలాగే లోకంలో ఉండిపోయి ఈ త్రాగుడికి సిగరెట్లకి ఇట్లా అన్నింటిలో బానిస అయిపోతే నా అనారోగ్యం వచ్చేస్తే ఇంట్లో మరలా ఎవరు తెస్తారు, నా పిల్లల్ని ఎవరు చూస్తారు, ఇదిగో ఒకవేళ నాకు ఏదైనా సడన్గా ఏదైనా జరిగితే నా భార్య ఏమైపోతే, నా పిల్లలు ఏమైపోతారు, అనాథలు అయిపోతారు కదా, అమ్మ నాన్న లేనోళ్ళు అయిపోతారని అమ్మా నాన్నలు ఆలోచించగలిగితే వాళ్ళు చెడు వ్యసనాలకు బానిసలు అవుతారా? ఆలోచన చేయండి. ఈ ఆలోచనలు మానవునికి లేక దేవుడికి ఇవ్వాల్సింది దేవుడికి ఇచ్చి మరలా పాపం చేసేస్తున్నాడు మానవుడు. దేవుడికి చేయాల్సింది దేవుడికి చేసేసినట్లు తన్ను తాను సంతోష పెట్టుకుంటూ మరలా లోకంలోకి వచ్చి పాపం చేసేస్తున్నాడు. అందుకనే ఒక మెడిటేషన్లోకి, ఒక ధ్యానంలోకి నిన్ను నడిపించడానికి ఆ దేవాతి దేవుడు ఆలోచనకర్త ఉన్నారు కాబట్టి ఆలోచన మనలో మెదిలించటానికి ఈ లోకంలోకి ఆయన రావటం జరిగింది. స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. ఆయన ఆలోచన మన జీవితాన్ని ఆశీర్వదించగలుగుతుంది. ఆయన ఆలోచన మీ పిల్లల్ని ఆశీర్వదించగలుగుతుంది. ఆయన ఆలోచన మన కుటుంబాలను కట్టగలుగుతుంది. ఆయన ఆలోచన మన పరిస్థితులన్నింటిలో విజయాన్ని ఇవ్వబోతుంది. గట్టిగా చెప్పండి ఆమేన్. అన్నారు కదా, ఆలోచన ఉండదు కొంతమందికి. ఓ సామెత కూడా ఉంది, వీడికి ఏంటి ఆవేశం ఎక్కువ అంటారు చాలామంది. ఏమంట? ఆవేశం ఎక్కువ, తర్వాత ఏం తక్కువ? మా ఆలోచన తక్కువ అంటారు కదా. ఆవేశం ఎక్కువ, తొందరపాటు అన్నమాట. ఏం తొందరపాటు? నీకేం తెలుసు, నీ వయసు ఎంత? ఆఫ్టర్ ఆల్ నీ వయసు ఇరవై సంవత్సరాలు అన్నారు కదా. ఇరవై సంవత్సరాలకి ఇంటర్నేషనల్ లెవెల్లో ఆలోచించేస్తాడు వీడు అన్నారు కదా. నీకేం తెలుసా అమ్మా, నీకేమో వచ్చి నీ పద్దెనిమిది సంవత్సరాలు, మొన్నే పదో తరగతి అవుతుంది, ఏదో ఇంజనీరింగ్ నలభై సార్లు చదివినట్టు ఫీల్ అయిపోద్ది అన్నారు కదా. ఆలోచించరు, వాళ్ళే పాఠాలు చెప్పేస్తారు, వాళ్ళే ఆలోచించేస్తారు, వాళ్ళే ఈ రోజు గురించి రేపు గురించి లెక్కలేసేసుకుంటారు. కానీ నీ ముందు వెళ్ళిన మీ అమ్మ మీ నాన్న, నీ ముందు వెళ్ళిన నీకంటే పెద్దోళ్ళు, నీకంటే ముందున్న నీ అన్నలు, నీ తమ్ముళ్ళు, నీ అక్కలు, మీ ఇంటివారు, నీ బంధువులు, నీ దైవజనుడు, ఎంతో ఎన్నో అనుభవాలు కలిగిన వాళ్ళు, వాళ్ళ ఆలోచనలో నువ్వు ఉండగలిగితే నీకు ఆశీర్వాదం ఉంటుంది. ఆమె చెప్తారు గట్టిగా, బాగా చెప్తారు ఆమె. నీకేదో కలిసి వస్తుంది అనుకుంటే నువ్వు ఈ రోజు కోసం ఆలోచన చేస్తావు. నువ్వు వెళ్ళే మార్గంలో ఆల్రెడీ నీ ముందున్న వాళ్ళ మార్గాలను తొక్కుకుంటూ వెళ్ళారు. ఆ తొక్కుకుంటూ వెళ్ళిన మార్గాలు ఏది కష్టమో, ఏది సుఖమో, ఏది బాధో, ఏది ఆవేదనో అన్ని ఎరిగిన వాళ్ళు. వాళ్ళు చెబుతున్నప్పుడు మనం దేవుని చిత్తాన్ని జాగ్రత్తగా గమనించుకుని వాళ్ళ యొక్క వాళ్ళ ఆలోచనలో దేవుని చిత్తాన్ని గుర్తెరిగి ఉండగలిగితే, చెయ్యగలిగితే, జీవితంలో ముందుకు వెళ్ళగలిగితే ఒక ఆశీర్వాదకరమైన జీవితాన్ని మనం అనుభవించగలుగుతాం. ఆమేన్.
వెంటాడుచున్న యేసయ్యా, నే దాటిపోగలనా ప్రేమను, రుణపడి బ్రతికెదను. నా ఊహ కందని ఆ కృపను అనుదినము ప్రకటింతు.
ఆశలతో అభిషేకించు, ఎగసి గాలల్లే నన్ను తాకుమా, జీవనది వలె ప్రవహించుమా.
సత్యం కొరకు ఎదురు చూస్తున్నారా? యేసయ్యలో ఆత్మీయంగా ఎదగాలనుకుంటున్నారా? యేసయ్య మహిమ కార్యాలు చూడాలనుకుంటున్నారా? కష్టములు, వ్యాధులు, బంధకములు, చీకటి క్రియలు, చెప్పుకోలేని సమస్యలు వేధిస్తున్నాయా? శాంతి, సమాధానం, సంతోషం, రక్షణ, విడుదల, ఆశీర్వాద జీవితం కొరకు ఆశ కలిగి ఉన్నారా? మీకు ఒక గొప్ప శుభవార్త. అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం. చాటపర్రు మన్నా సంఘంలో జరుగుతున్న ఆరాధనలకు మిమ్ములను, మీ కుటుంబాలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం.
గమనించండి, మీరు ఇంకా ఆధ్యాత్మికంగా ఎదగాలని, దైవికమైన వాక్యపు లోతుల్లోకి దేవుని పరిశుద్ధాత్మ సన్నిధితో నింపబడుతూ దైవ రాజ్యం కొరకు కడవర కాలములో సత్యమైన బోధలు నిలుచుచ్చు మీరు దేవుని రాజ్యం కొరకు సిద్ధపడి ఒక మంచి విశ్వాస జీవితాన్ని కట్టుకోవాలని ఆశపడితే, భౌతికపరమైన వ్యాధులతో, బాధలతో, వేదనలతో, కష్టాలతో, శ్రమలతో, సమస్యలతో మీరు నలిగిపోతూ మీకంటూ మీ కొరకు ప్రార్థన సమూహాన్ని కలిగి లేని స్థితిలో మీరు ఉంటే తప్పకుండా చాటపర్రులో జరుగుతున్న ఈ యొక్క పరిచర్యలకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానించుచున్నాం. ప్రతి ఆదివారం ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు, అలాగే తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు రెండు ఆరాధనలు జరుగుతున్నాయి. ప్రతి శుక్రవారం రాత్రి ఏడు గంటల నుంచి ఉపవాస కూడిక జరుగుతుంది. అలాగనే ప్రతి నెల మొదటి బుధవారం మరి రాత్రి పది గంటల నుంచి సంపూర్ణ రాత్రి ప్రార్థన జరుగుతుంది. మీ కొరకు దైవజనులకు మేము ప్రార్థన చేయబోతున్నాం. విశ్వాస సమూహాలతో ప్రార్థనలు చేయబోతున్నాం. దేవుని కార్యాలతో ప్రజలు ఆత్మీయంగా వర్ధిల్లుతున్నారు, భౌతికంగా దీవించబడుతున్నారు. మీ జీవితాల్లో కూడా గొప్ప కార్యాలు పొందాలంటే సమయాన్ని సద్వినియోగపరుచుకుని దైవ సన్నిధికి తప్పకుండా రండి. గుడివాకలంకి వెళ్ళే రోడ్డు చాటపర్రులో ఉన్న యొక్క మందిరానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను కృప వెంబడి కృపతో ఆశీర్వదించునుగాక. ఆమేన్.